నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. kanyarashi జాతకులు మే మాసంలో ఇరవై ఎనిమిదవ తేదీన జరగబోయేది ఏమిటో మీకు తెలుసా? ఖచ్చితంగా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడాలి. ఎందుకంటే చాలా వరకు మీకు తెలియని అంశాలు ఉన్నాయి. ఒకసారి ఈ వీడియో చూడండి. ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. మీరు చేసే పనులు ఈ రోజున వేగవంతం కాబోతున్నాయి. ముఖ్యంగా కోర్టుపరమైన అంశాల్లో అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం ఉంది. ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశం ఉండబోతోంది. ప్రేమించిన వ్యక్తులను తప్పకుండా కలుస్తారు. విద్యార్థులకు చదువులు ముందు ఉండే అవకాశాలున్నాయి. చదువుల్లో విజయం కలుగుతుంది. నిశ్చింతగా ఉండండి. ముఖ్యంగా మీ మాటకు విలువ అనేది పెరగబోతూ ఉంది. ఏ పని చేసినా ప్రారంభించినా దానిలో తప్పకుండా విజయం సాధిస్తారు. చేస్తున్న ఏ పని అయినా శక్తికి మించి చేస్తారు. తద్వారానే విజయం వస్తుంది. అయితే ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు వెతుకుతారు. ఆదాయాన్ని వృద్ధి చేసే అవకాశాలున్నాయి. వ్యసనాలకు, దురలవాట్లకు తప్పకుండా దూరం జరగబోతున్నారు. ఇది మీకు, ఇంటికి కూడా శుభవార్త. క్రమశిక్షణను అలవాటు చేసుకోబోతున్నారు. అదేవిధంగా మిమ్మల్ని మీరు మార్చుకుంటారు. మీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అలాగే కులాసా కబుర్లు చెప్పడం, సమయాన్ని మీరు ఈ విధంగా కాలక్షేపం చేయడం లాంటివి ఉండవు. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. వాహనాలు, భూములు, పొలాలు అన్నీ కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. క్రయ విక్రయాలు అనుకూలిస్తాయండి. మీ పనులు వేగవంతం కాబోతున్నాయి. చేసే ఏ పని అయినా విజయవంతం పక్కాగా అవుతుంది. గతంలో పోయిన వాటిని తిరిగి మళ్లీ సంపాదించుకోబోతున్నారు. కోరికలు అన్నీ నెరవేర్చుకుంటారు. అయితే మీ ప్రయత్నాలు తప్పక ఫలిస్తాయి. ఎందుకంటే బద్ధకం, లేజినెస్ అన్నీ తొలగిపోతాయి.
ప్రేమ వ్యవహారాలు నెరవేరుతాయి. దీంతో పాటుగా ఉండే సమస్యలు ఈ రోజు తొలగిపోతాయి. ఇబ్బందుల నుంచి బయటపడతారు. తెలివిగా మాట్లాడడం, సమయస్ఫూర్తిగా మాట్లాడడం కారణంగా ప్రతి వ్యక్తితో కూడా మీకు సంబంధ బాంధవ్యాలు ఈ రోజు మెరుగుపడతాయి. మీ ఆదాయాన్ని కూడా పెంచుకుంటారు. తద్వారా ఆనందం అలాగే రుణాలు తీరి సంతోషం పొందుకుంటారు. దీంతో పాటుగా కుటుంబంలో ఉండే వివాదాలు అన్నీ పరిష్కారం అవుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరైతే బయటపడతారు. విద్యార్థులకు చదువుల్లో కొత్త ఆలోచన వస్తుంది. నూతన పుస్తకాలు చదవడం, నాలెడ్జ్ పెంచుకునే ప్రయత్నము చేస్తారు. ఉద్యోగ కార్యాలయంలో పెండింగ్లో ఉండే పనులు సకాలంలో పూర్తవుతాయి. అయితే ఈ రోజున మీ బుద్ధి బలంతో విజయాలు తప్పక అందుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీ ప్రతిభ చాటుకుంటారు. వ్యాపార నిర్ణయాల్లో తగిన జాగ్రత్తలు అవసరము. ప్రతి ఒక్కరితో సున్నితంగా సంభాషించాలి. ఇక గత అనుభవాల నుంచి మీరు చక్కటి పాఠాలు నేర్చుకుంటారు. ఆధ్యాత్మిక సాధన అవసరము. ఉద్యోగంలో సంతృప్తికర ఫలాలు ఉంటాయి. మనోబలం మిమ్మల్ని ఉన్నతంగా నిలబెడుతుంది. సున్నిత విషయాల్లో జాగ్రత్తగా స్పందించండి. క్షణికావేశం మంచిది కాదు. కొన్ని రకాల శక్తులు మిమ్మల్ని నిరుత్సాహపరచడానికి ఏదైనా మార్గాన్ని వెతకవచ్చు. కానీ మీరు మాత్రం అన్నింటా కూడాను జాగ్రత్తగా ఉంటూ విజయాలు పొందుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. నిత్యము శివారాధన చేసుకోవడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించుకోవడం, ఆదిత్య హృదయ పఠన పారాయణం చేయడం మీకు సర్వదా మేలు కలుగుతుంది.